పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో పూర్వ ప్రచాలక దశలో పూర్వ భావన దశ చాలా ముఖ్యమైనటువంటిది. దీని నుంచి కూడా ఒక బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. పూర్వ భావనల దశ అనేటటువంటిది రెండు నుంచి నాలుగు సంవత్సరాల వయసు ఉంటుంది. దీంట్లో ఊహాత్మక క్రీడలు అనేవి చాలా ముఖ్యమైనటువంటివి. ఊహాత్మక క్రీడలు ఏ దశలో పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో పిల్లలు ప్రదర్శిస్తారు అంటే పూర్వ ప్రచాలక దశలో, పూర్వ భావనల దశలో రెండు నుంచి నాలుగు సంవత్సరాల వయసులో పిల్లలు ఈ ఊహాత్మక క్రీడల్ని ప్రదర్శిస్తారు. అంటే వాళ్ళ దగ్గర నిజమైనటువంటి వస్తువులు లేకపోయినప్పటికీ కూడా వస్తువులు ఉన్నట్లుగా వాళ్ళ వాటితోటి వాళ్ళు ఆటలు ఆడుతూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కర్ర తీసుకొని దాన్ని గన్నులాగా భావించి ఆట ఆడటం, లేకపోతే ఒక కర్రను కాళ్ళ సందులో పెట్టుకొని ఒక బండి మీద పోతున్నట్లుగా ప్రయత్నం చేయటం, లేకపోతే ఇంకా ఏదైనా ఒక గుండ్రంగా ఉన్నటువంటి ఒక టైర్ని తీసుకొని వాళ్ళు స్టీరింగ్ తిప్పుతున్నట్లుగా వాళ్ళు ఆట ఆడటం. సో ఈ విధంగా వివిధ రకాలైనటువంటి ఊహకల్పితమైనటువంటి ఆటలు ఆడుతూ ఉంటారు. అంటే నిజమైనటువంటి వస్తువు లేకపోయినప్పటికీ ఆ నిజమైనటువంటి వస్తువు మాదిరిగానే వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి ఒక వస్తువుని ఒక తుపాకీ లాగానో, ఒక చక్రం లాగానో, ఒక బండి లాగానో ఊహించి వాళ్ళు ఆటలు ఆడుతూ ఉంటారు. సో దీన్ని ఏం చెప్తారంటే ఊహాత్మక క్రీడలు అని చెప్పి చెప్తారు. ఇది పూర్వ ప్రచారక దశలో, పూర్వ భావనల దశలో ఇది రావటం జరుగుతుంది. రెండు నుంచి నాలుగు సంవత్సరాల వయసు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.